సిక్స్ ఆఫ్ ఎంబీబీఎస్ ప్రోగ్రామ్ విల్ బిటెడ్ ఇన్ థర్టీ ఫైవ్ లాక్స్ ఓన్లీ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ స్టేయాటోసిస్ ఈ వ్యాధి పేరు ఎప్పుడైనా విన్నారా మీరు దీన్నే ఫ్యాటీ లివర్ అని కూడా అంటారు సహజంగా ఇది ఫారిన్ కంట్రీలో ఉండే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది వాళ్ళ ఆహార అలవాట్లు కానివ్వండి ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఫ్యాట్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఫారినర్స్లో ఎక్కువగా వస్తుంది అని చెప్తుంటారు బట్ ఇప్పుడు మన భారతదేశంలో చాలా మంది ఫా ఫ్యాటీ లివర్ బారిన పడుతున్నారు ట్రీట్మెంట్ కోసం మంచి డాక్టర్ ఎవరు అసలు హెల్త్ బెనిఫిట్స్ అంటే హెల్త్ని ఎలా సెట్ చేసుకోవచ్చు ఈ వైపు కూడా చాలా మంది గూగుల్లో కూడా సెర్చ్ చేస్తున్నట్లుగా రిపోర్ట్స్ వెల్లడవుతున్నాయి మరి ఫ్యాటీ లివర్ అనేది ఏంటి ఎందుకు వస్తుంది ఎవరిలో వస్తుంది వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా ఆంజనేయ ఉన్నాము నమస్కారం అండి ఎక్కడో కంట్రీలో వచ్చే డిసీజస్ అన్ని ఇప్పుడు ఇండియా వరకు చేరుకుంటున్నాయి మరి ఫ్యాట్ అసలు ఫ్యాటి లివర్ అంటే ఏంటి దానివల్ల ఎలాంటి ఆరోగ్యపరమైన నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది అంటే లివర్ రెండు రెండు మూడు రకాలు ఉంటాయమ్మా ఒకటేమో ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అంటారు అంటే లిక్కర్ తాగే వాళ్ళు వచ్చేది ఎక్కువ కనపడుతున్నాడు తాగడం వల్ల ఎక్కువ లివర్ డామేజ్ అయిపోతుంది కాబట్టి రెండు నాన్ ఆల్కహాలిక్ డిసీజ్ అంటే లిక్కర్ తాగని వాళ్ళకు కూడా వచ్చే ప్రాబ్లం అమ్మ ఇక్కడ ఎందుకు వస్తుంది అక్కడ అంటే రీజన్ మనకి అక్కడ ఆల్కహాల్ ఉంది కాబట్టి ఆయన ఎక్కువగా తాగుతున్నాడు కాబట్టి లివర్ దెబ్బతి అనుకోవచ్చు లేని వాళ్ళకి కూడా ఎక్కువ మందికి వస్తున్నామ్ ఎందుకు వస్తుంది అంటే ఫుడ్ మనం తినే ఆహారం కెమికల్స్ విపరీతమైన భయంకరమైన టాక్సిన్స్ వాడుతున్నారు పురుగులను చంపడానికి వాటికి దానివల్ల ఏమవుతుందమ్మా ఆటోమేటిక్గా మన బాడీలోకి ఆ లెడ్ అని ఆ పాయిజన్స్ అన్ని వెళ్ళిపోవడం వల్ల ఫస్ట్ ఆర్గాన్ మన శరీరంలో లివరే కాబట్టి ఎల్లగానే దాని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది నెక్స్ట్ రీజన్ ఏంటంటే ఇప్పుడు నాన్ వాళ్ళకి కూడా రావడానికి నాన్ ఆల్కహల్లిక్ లివర్ డిసీజ్ అంటారు అమ్మా అది వాళ్ళకి రావడానికి కారణం ఏంటంటే జంక్ ఫుడ్ ఈ జంక్ ఫుడ్స్ అనేక రకాలైన హోటల్స్ వచ్చినాయి రెస్టారెంట్లు వచ్చినాయి ఇప్పుడు మన హైదరాబాద్ లాంటి సిటీలో ఎర్లీ మార్నింగ్ ఫుడ్ అని కూడా మూడింటికి మిడ్ నైట్ ఫుడ్ అని ఫోర్ ఏఎం బిర్యానీ త్రీ ఏఎం బిర్యానీ మనం ఆహారం ఎప్పుడు తిని ఎప్పుడు పడుకోవాలమ్మా ఎప్పుడు తింటున్నాం ఈ త్రీ ఏఎం బిర్యానీ తినడం కోసం తెల్లవారు పొట్ట మీద ల్యాప్టాప్ పెట్టుకునో లేకపోతే ఫోన్లో ప్రోగ్రామ్స్ చూస్తానో గడుపుతారు పడుకునే వాళ్ళు చాలా తక్కువ మంది త్రీ ఏఎం బిర్యానీ తినొచ్చాక అప్పుడు నిద్రపాతారు పది పదకొండు ఇంటికి లెగుస్తారు ఏ టైంలో అయితే మనం మేల్కొని ఈ యూనివర్స్లో ఉన్న శక్తిని కానీ ఈ కాస్మిక్ ఎనర్జీని కానీ ఎర్లీ మార్నింగ్ మనం ఏదైతే బ్రహ్మీ ముహూర్తం అంటాము ఆ టైంలో మన హ్యూమన్ బాడీకి కావాల్సిన శక్తిని తీసుకోవడం కానీ అటువంటివన్నీ మానేసి ఆ టైంలోనే మనం తినటం వల్ల ఏమవుతుందంటే మన బాడీ మళ్ళీ ఆ తిన్నదాన్ని అరిగించడానికి బాడీలో ఉన్న బ్యాక్టీరియా అంతా గుడ్ బ్యాక్టీరియా పొట్టలోకి వెళ్ళిపోవాలం ఏ టైంలో మన శరీరం రిజూనేషన్ అవ్వాలి అన్న టైంలో మళ్ళీ దానికి అనవసరమైన పని ఇస్తున్నాం భయంకరమైన టాక్సిన్స్ కానీ మసాలాలు కానీ ఆయిల్స్ కానీ తినకూడని టైంలో తింటున్నాం అవి కూడా తినకూడని పదార్థాలు తింటున్నాం రెండు రకాలైన ప్రమాదాలు అక్కడ జరుగుతున్నాయమ్మా మూడోది ఏంటంటే అప్పటికి పొట్ట ఖాళీ అయిపోయి విశ్రాంతి తీసుకుని యూనివర్స్ నుంచి వచ్చే శక్తిని ఏదైతే ఈ ప్రాణికోటంతా అబ్జర్వ్ చేసుకోవాలో ఆ టైంలో నిద్రపోతుంది ఎన్ని రకాలైన నష్టాలు జరుగుతున్నాయో చూడండి ఇక్కడ స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతోంది అనవసరంగా ఓవర్ లోడ్ ఇస్తున్నాము మన పొట్టకి దీని వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యాటీ లివర్ అనేది అది తప్పనిసరిగా ఉంటాయమ్మా అందుకోసమే ప్రాబ్లమ్స్ అనేవి పెరిగిపోతున్నాయి సిమ్టమ్స్ ఎలా ఉంటాయండి అంటే తగ్గిపోవటం అలాగే ఫ్యాటీ లివర్ అనేది ఫారిన్ కంట్రీస్లో లో ఎక్కువే మీరు అన్నట్టుగా ఎందుకంటే వాళ్ళు చీజ్ లాంటిది తర్వాత మన సోయా ఎక్కువ మైదాకి సంబంధించిన మైదాం రకరకాల పదార్థాలు తినటం వల్ల కూడా వాళ్ళకి రావడానికి అవకాశం ఉందమ్మా అదే విధంగా అక్కడ క్లైమేట్ ని బట్టి కూడా వస్తుంది అది మనకిక్కడ ఇండియాలో బయోడైవర్సిటీ అనేది ఉంది ఎందుకంటే మీరు వర్షాకాలం ఒక ఈ టేబుల్ అంత ప్రాంతంలో మీ ఇంటి ముందర ఒక మట్టి రోడ్డు పక్కన మీ ఇంట్లో మట్టి గ్రౌండ్ ఉంటే ఆ గ్రౌండ్ లోను ఈ రెండు గజాల టేబుల్ అంక చూసారు అనుకోండి మీరు ప్రతి మొక్క ఏమేమి ఉన్నాయో లెక్క కడితే ఒక యాభై నుంచి రెండు వందల మొక్కలుంటాయి మొక్కలు గానీ ప్రకృతి నుంచి అవును అదే చాలా దేశాల్లో ఈ స్నోఫాల్ ఉండే కంట్రీస్ లో ఉండవాళ్ళు కొన్ని రకాలే ఉంటాయి అది కూడా స్నోఫాల్ పోగానే మొలిసి మళ్ళీ స్నోఫాల్ రాగానే చచ్చిపోతాయి ఈ డైవర్సిటీ అనేది అక్కడ కనపడేది వాతావరణం ఎక్స్ట్రీమ్ హీటు ఎక్స్ట్రీమ్ కోల్డ్ దానివల్ల ప్రకృతిలో బ్యాలెన్స్ అనేది ఉండదు మనకిక్కడ మనకి ఇక్కడ ఉంది అదే విధంగా ఆ కోల్డ్ కంట్రీస్లో ఏమవుతుందంటే తిన్న ఆహారం ఆరగడానికి టైం ఎక్కువ పడదు లివర్ ఎక్కువ వర్క్ చేయాలి దానివల్ల వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది మనకి ఇక్కడ పూర్వం ప్రతి పల్లెటూరులోని కనీసం ఇద్దరు ముగ్గురు వీళ్ళు ఎవరు వైద్యం చేసేవాళ్ళు ఉండేవారు ప్రతి పల్లెటూరులో మనం పసిరికలు అంటాం కామిరలు అంటాం పచ్చ పచ్చకామిర పచ్చకామిరలు ఎర్ర కామిర్లు నల్ల కామి తెల్ల కామెర్లు అనేక రకాల కళ్ళు చూసే చెప్తారు కదండి ఎలా చూసే చెప్పేస్తారు చెప్పేవారు ఆ వాళ్ళు ఎంత అద్భుతమైన వైద్యం చేసేవారు అంటే ఒక కాకరాకు పట్టుకొచ్చమ్మా దాన్ని మెత్తగా నూరి ఆ పసరు మజ్జిగలో కలిపి కొద్దిగా తాగించి ఆ నూరిని మొద్దన బొడ్డు మీద వేసి కట్టేసి కూరమ్మ అమ్మకట్టు నైట్ ఆకు మూడు రోజుల్లో కామిరలు తగ్గిపోయాయి ఎప్పుడు వస్తాయంటే ఈ ఫ్యాటీ లివర్ అనేది పెరిగిపోయిన తర్వాత బాగా ఎక్కువైపోతే లివర్ సిరోసిస్ లోకి దారి తీస్తుంది అమ్మా ఇది ఫ్యాటీ లివర్ స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్త్ వెళ్తే సిర్రోసిస్ లోకి వెళ్ళినట్టు గట్టిపడిపోతుంది అక్కడ ఫ్యాట్ లివర్ గట్టిపడిపోతే ఏమవుతుందంటే ఆర్గ ఫస్ట్ ఆర్గాన్ అదేనమ్మా లివర్ అనేది కొన్ని వేల పనులు చేస్తుంది ఎప్పుడైతే అది సరిగ్గా మన బాడీకి కావాల్సిన ఆహారాన్ని అరిగించి దాన్ని గ్లూకోజ్ కింద మార్చి దాన్ని మళ్ళీ రక్తంలో కలిపి రక్తం తయారవడానికి కారణం లివర్ అదే ఆర్గాన్ దెబ్బతిందనుకో అమ్మా ఈ రక్తం వల్లే మనం బతుకున్నాం కదా ఆ రక్తం ద్వారానే ఆక్సిజన్ వెళ్తుంది కదా అన్ని అవయవాలకి వెళ్తుంది శరీరం అంతా తిరుగుతుంది ఎప్పుడైతే ఇక్కడ లివర్ మొట్టమొదటి ముఖ ద్వారం ఇది మనం తిన్న ఆహారాన్ని కూడా అరిగించలేదు అది అరిగించలేనప్పుడు ఏమవుతుందో ఆ తిన్న ఆహారం బయటకు పోయేది పోగా బాడీలో నిలబడి ఉండిపోయింది ఏమవుతుందమ్మా పాయిజన్ కింద మారిపో ఆ పాయిజన్ కింద మారటం వల్లే మీ చర్మం రంగు మారిపో అంటే మీ శరీరం అంతా విషం వ్యాపిస్తుంది అనమాట అంత ప్రమాదకరమైన ఆర్గాన్ని లేవరమ్మా అదే విధంగా అంత సింపుల్ గా రికవరీ అయ్యేది కూడా లివరే మన శరీరం మరి ఎట్లా క్లిన్స్ చేసుకోవాలండి క్లీన్స్ ఆకలేదమ్మా ఇప్పుడు నేను చెప్పాను కదా అది లేకపోతే ఆమోదం ఆకులమ్మా ఆముదం చెట్లు పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి దొడ్డుల్లో కానీ రోడ్ల మీద కానీ రోడ్డు మీద కాకుండా కానీ శుభ్రంగా ఉన్న చోట లేకపోతే మెట్ట పొలాల్లో ఉన్నాయి తెచ్చుకుంటే ఎరువులు పురుగు మందులు అక్కడ పంటలు పండించరు కాబట్టి గుట్టల మీద ఉన్నాయి అలాంటివి తెచ్చుకున్నాము ఆ ఆకు పసర మీరు ఒక మూడు తులాలంటే థర్టీ ఎంఎల్ ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ మధ్యలో కలిపి పరగడుపును తాగించేస్తే వారం రోజుల్లో తగ్గిపోతుంది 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 ఈ ఫ్యాటీ లివర్ అనేది కూడా కరిగిపోతుంది ఒక నెల వాడుకుంటే ఒక వారం వాడటం కొద్ది రోజులు గ్యాప్ వేయటం మళ్ళీ ఒక వారం ఇలా కనుక వాడుకుంటే ఈ ఫ్యాటీ లివర్ అనేది చక్కగా రికవరీ వస్తుందమ్మా కామిరలు అనేవి కూడా తగ్గిపోతాయి ఏదైతే పసిరికలు అంటున్నామో ఈ విధమైన వైద్యం చేసేవాళ్ళు ప్రతి పల్లెటూరులో గురుండి గురుటమ్మా సింపుల్ వాళ్ళకి ఇప్పుడు మన టెస్ట్లు లేవు తగ్గదని భయం లేదు ఇంకోటి లేదు ఇప్పుడు లివర్ సిరోసిస్ అంటున్నారు హెపటైటిస్ సి అంటున్నారు హెపటైటిస్ బి అంటున్నారు హెపటైటిస్ ఏ అంటున్నారు అనేక రకాల పేర్లతోటి అవి వైరస్ల కింద కొను కన్వర్ట్ అయిపోయి వ్యాధుల కింద కూడా అయిపోతున్నాయి అందుకే ఫ్యాటీ లెవర్ నుంచి విముక్తి రావాలి అంటే మనం అతిగా వేడి పదార్థాలు అతిగా చలవ పదార్థాలు అతిగా ఉప్పు అతిగా కారం అతిగా కొవ్వు పదార్థాలు అలా ఇవన్నీ తగ్గించుకున్నామా మన బాడీని బట్టి మన నేచర్ని బట్టి ఈ ఆహారం అనేది కంట్రోల్లోకి వస్తే కనుక ఈ ఫ్యాటీ లెవర్ రావడానికి అవకాశం లేదండి మెయిన్ రీజన్ ఏంటంటే పురుగు మందులు ఎరువులు ఉన్నాయి తినడం వల్లే పురుగు మందులు ఏరో వేసినవి ప్లస్ జంక్ ఫుడ్ వల్ల జంక్ ఫుడ్ ఆయిల్స్ ఎక్కువగా పదే పదే వాడిన ఆయిల్ పదే పదే వాడిన ఆయిల్ ఆయుర్వేదంలో అయితే రెండు సార్లు మించి వాడద్దు ఒకసారి కాగిన నూనె కనుక మళ్ళీ కాగబెడితే విషం సమానం అంటారు ఓకే మనం ఇప్పుడు పూరీలు హోటల్లో పూరి తింటాం వాళ్ళు పొద్దు ఏడింటికి స్టవ్ అంటింతే పదకొండు దాకా పూరీలు లేస్తానే ఉంటారు అది అలా మరుగుతూనే ఉంటాం మనం ఏ ఆహారం తీసుకుంటున్నాం అనేది అక్కడ తెలిసిపోతుంది క్లియర్ గా విషం అని రాసేటది ఆ విషంలో వేపించని మనం తింటాం వస్తాయి ఆటోమేటిక్ గా ఆటోఇమ్యూన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఫ్యాటీ లివర్స్ వస్తున్నాయి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా దానివల్ల చూడండి ఆల్కహాలిక్ నాన్ ఆల్కహాలిక్ అంట సరే ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ ని తాగుతున్నది అనుకోవచ్చు మేము ఏం చేయకుండానే మేము అంతే అన్ని నీట్ గానే తింటాము మాకెందుకు వచ్చింది ఫారిటీ లివర్ దానివల్ల మళ్ళీ ఇంకా వేరే దుష్ప్రభావాలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అసలు మనం కడుపులోకి ఏం పంపిస్తున్నాము మన శరీరాన్ని ఒక దేవాలయంలో చూసుకొని చెత్తంత బొట్టలో వేయకుండా కాస్త జాగ్రత్తగా ఆహారపు అలవాట్లని మార్చుకుంటే చాలా డిసీజెస్కి దూరంగా ఉండొచ్చు థ్యాంక్ యూ అండి